అద్దాల మాడిలోన
ఆ మిస్సా చూడు, మిస్సా ముందు ఏం చేసేది? తుమ్మ చెక్క చెక్క.
అమ్మ దండమమ్మ పది.
అమ్మా
నీ పాద పద్మములకు పదివేలు వందములు తల్లి.
అమ్మా, చిన్నారి కోడల చిన్నమ్మ దేవి చల్లగా వర్ధిల్లమ్మా.
అత్తమ్మా మహాభాగ్యమమ్మా.
అమ్మా, ఏమ్మా నేను నేను నగరికి అత్తమ్మ అత్తమ్మ నడుచుకుంటా వస్తాను రా తల్లి.
అత్తమ్మా, మన నగరి ఎందు పని పాటలు అన్నీ చేసేసినాను తల్లి.
ఆ, అవునా?
చేసి చేసి నేను అలసిపోయినానమ్మా.
ఆ,
ఒక ముద్దుంటే అన్నం పెట్టు తల్లి.
అవును. నాకు ఎన్ని ఎంతమంది కోడళ్ళు? నాకు ఏడు మంది కదా.
ఏడు మంది తల్లి
అంటే ఏడు మంది చేయని పని పాటలు నువ్వు ఒకటే చేస్తున్నావా?
చేసేసినానమ్మా.
ఎందుకు అట్లా? ఏ ఏ మా ఐదారు ముండా, మామగారు ఆజ్ఞ కాదు, నీ కొవ్వు నిన్ను తినేస్తా ఉండేది.
మామగారు ఆజ్ఞ తల్లి.
ఆరు మంది కోడళ్ళు హాయిగా ఊపుకుంటా ఉంటే నీకు పని పాటలు చేయాల్సిన కర్మ మేమే దొంగముండా. చెప్పిన మాట వింటే చేసిన మాత్రం చాలని పెద్దవాళ్ళు అంటారు కదా, నువ్వేమన్నా చెప్పిన మాట వింటాండావా?
ఏం తల్లి?
అంతా నా భర్త నాకు అంతా చెప్పిండాడే. ఇప్పుడు మా నగరం ఎంత పని పాటలు చేసి నీకు ఆకలి నాకు అన్నం పెట్టుని అంటున్నావు కదా, నిజంగా నీకు ఆకలి అవుతా ఉందా?
అవునమ్మా. అవును తల్లి.
అలాగనైతే ఈ ఆకలిలోనైనా నేను ఒక విషయం చెప్తున్నా, వింటున్నావా?
ఏమో చెప్పమ్మా.
అమ్మా, ఆ, ఓ అమ్మాయిన వేనా చిన్న కొడాలా చిన్న అమ్మాదేవి, నీవు నేను చెప్పేది మాటలు ఆలకించవమ్మా నీవు. నా ఆరు మంది కోడళ్ళ కన్నా అరుదుగా చూచెదను నిన్న. నా ఏడు మంది కొడుకులు కన్నా ఎత్తుగా చూచెదను. నా మాట నీవే వినవే నా చిన్న కోడలా నీవు. అమ్మా, నేను చెప్పే మాట ఏంటంటే, నా ఆరు మంది కోడళ్ళ కన్నా అరుదుగా చూసుకుంటాను, ఏడు మంది కొడుకుల కన్నా ఎక్కువగా చూసుకుంటాను. అది లేదంటే అనుకో, నీకు నీ పేరు ఏం పెట్టినాడు తెలుసు కదా.
అవునమ్మా.
హే గుండెదానా, కానీ ఇంతవరకు నేను పిల్లలేదు. నా మాట వినలేదనుకో, నిన్ను ఏం చేస్తానో మళ్ళీ దేవుడే విసారిస్తుంది.
ఏమో చెప్పు తల్లి.
మర్యాదగా ఒక్కసారి మీ దేవుడు మర్చిపోయి ఓం నమ శివాయ ఒక్కసారి పలక, అంతే చాలు.
గోవిందా నారాయణ అత్తమ్మా,
ఏ పాపకారముండా, నేను చెప్పింది ఏమి నువ్వు చేస్తా ఉండేది ఏమే? గోవిందా అని వాడి కూడా తలమంటా ఉండేది. ఓం నమ శివాయ ఒక్కసారి పలుకు అంటున్నాను.
గోవిందా నారాయణ అత్తమ్మా.
కోపం వచ్చి తప్పు పట్టరా రామ. అత్తాన్ని కూడా కాసంత కూడా ఇది లేకుండా మామ చెప్పిన అత్త చెప్పినా కాసంత కూడా నీకు ఒళ్ళో భయం దిగులు లేదేమే. నువ్వు ఆరు జన్మగా పుడుతావు, గాడిదగా పుడుతావు. ఏయ్ మర్యాదగా ఈ యాత్రలోనైనా ఒక్కసారి మా దేవుని కొలిస్తేనే నీకు అన్నం పెడతా, లేకపోతే అన్నమ లేదు సున్నమ లేదు. అన్నమ పెట్టే అందగత్తెలు ఆకలి
వాయ పరకమతమా.
నీకు అన్నం పెట్టేదానికి అందగత్తెలు లేరు, నీకు గూడు పెట్టేదానికి పులికెత్తలు లేరు. మర్యాదగా మీ దేవుని మర్చిపోయి మా దేవుని కొలిచేదాకా నీకు ఇదే పనిష్మెంట్.
అమ్మా ఏడు రోజులే ఆయనమ్మా అత్త పోతీనే. అమ్మా అత్త దొరకాలే.
ఆకలికి నేను తాగలేనే అన్న దొరసాని. అమ్మ అన్నము ఉంటే ఇక్కడ పెట్టు అత్త దొరసాని. అత్తమ్మా అత్తమ్మా అత్త అత్తమ్మా,
ఏ పాపకారం ఉండా,
ఏడు రోజులు అవుతుంది తల్లి అన్నం తిని.
అట్లే చచ్చిపోయా, అట్లే చచ్చిపోయే కేపు మరముండా.
అత్తమ్మా
ఏడు రోజులు కాదే, నెల రోజులు కాదే నీకు పిండ కొడేసేలేదు. ఇట్లే చేయాల్సిందే నువ్వు మర్యాదగా.
అత్తమ్మా
ఒక్కసారి మీ దేవుని మర్చి మా దేవుని అంతే.
గోయిందా
గోయిందా గోయిందా అంటే కొంచెం నారాయణ. గొంతు కోసేస్తా, నారాయణ అంటే నాలుగు కోసేస్తా. మర్యాదగా నేను చెప్పిన మాట వింటే బతికేస్తా, లేకపోతే చచ్చిపోతా.
అత్తమ్మా, దయ చూడు నా పైన ఓ దేవత, కనికరమున కాపాడుమా. దయ చూడు నా పైన ఓ దేవత. తల్లిదండ్రుల నిరవాసితిని, తల్లిదండ్రుల అన్నదమ్ముల ఎరుగక దయచూడు నా పైన ఓ దేవత, కనికరమున నన్ను కాపాడుమా. దయచూడు నా పైన ఓ దేవత. అత్తమ్మా, నా పైన కాస్త దయ చూపి ఒక పిడుగులుండి అన్నం పెట్టు తల్లి.
ఏ మాయదారు ఉండా, నీది జన్మగా ఉన్నా లేకపోతే నువ్వు ఆడదిగా ఉందివా గాడిదిగా ఉందివా అర్థం కాల. ఒరే చేవక,
లేదా సేవ
ఏ నా భర్త నువ్వు అన్నా బొట్టు కట్టుకుని వచ్చిన ఇంటికి దూరపడితే నీకు మట్టి మాని చేస్తాను. ఏయ్! అయినను ఈ మాయదారు నా చూసి ఎంత కొట్టినా ఎంత తిట్టినా దాని జీవితమే అంటే మేము.